ఈరోజు హైకోర్టు కొన్ని కీలక వ్యాఖ్యలు చేస్తూ ఒక ఐఏఎస్ ఆఫీసర్ గురించి కేసు నమోదు చేయమని ఉత్తర్వులు ఇచ్చింది. ఎప్పుడైతే హైకోర్టు ఈ రకంగా ఉత్తర్వులు ఇచ్చిందో మరుక్షణం ఆంధ్రప్రదేశ్లోనే కాదు తెలంగాణలో కూడా ఉన్నటువంటి తెలుగు ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గుర్తుకు వచ్చాడు. చంద్రబాబు నాయుడు ఎందుకు గుర్తుకు వచ్చాడంటే గత కొన్ని నెలలుగా పదే పదే ఒక మాట చెప్తా ఉన్నాడు. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అధికారులు ఎవరైనా సరే మీరు రూల్స్కి విరుద్ధంగా మాత్రం పనిచేయవద్దు. రూల్స్కి విరుద్ధంగా పనిచేసినా ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది మెప్పు కోసం మీరు అటు ఇటు ఏదైనా మేనేజ్ చేసినా ఖచ్చితంగా కోర్టుల ముందు దోషులుగా నిలబడాల్సి వస్తుంది. ఆ తర్వాత గతంలో జగన్మోహన్ రెడ్డి వల్ల ఎలాగైతే కొంతమంది బోన్లో నిల్చున్నారో అదే వేలో ఇప్పుడు కూడా అదే జగన్మోహన్ రెడ్డి వల్ల మీరు కోర్టు బోన్లో నిల్చోవలసి ఉంటుంది. కాబట్టి జాగ్రత్త, మీరు ప్రభుత్వంలో భాగం, రాజకీయంలో భాగం కాదు, అది గుర్తుంచుకోండి అని చెప్పాడు. అది ఎందుకు చెప్పాడు ఏంటి అన్నది ఇదిగో ఈరోజు ఒక్కసారిగా తేటతెల్లమైపోయింది. అక్కడ జగన్మోహన్ రెడ్డి ఉన్నా, చంద్రబాబు నాయుడు ఉన్నా, కేసీఆర్ ఉన్నా, రాజశేఖర రెడ్డి ఉన్నా, శివప్రసాద్ ఉన్నా, ఇంకెవరున్నా సరే మీరు మీ డ్యూటీ మాత్రమే చేయండి, మీ డ్యూటీని మించి మీరు ఏం చేయొద్దు అన్నది చంద్రబాబు నాయుడు చెప్పిన మాట. ఈరోజు వాళ్ళ డ్యూటీని మించి ఒకళ్ళు చేశారని చెప్పేసి కోర్టు గుర్తించింది. కోర్టు ఏం చెప్పిందంటే మిషన్ బిల్డ్ ఏపీ దానికి గాను ఒక అధికారికి సంబంధించి మీరు గతంలో ఏం చేశారు ఏంటి, మీరు కోర్టుకి ఏమేమి అఫిడవిట్ సబ్మిట్ చేశారు ఏంటి అన్న వేళ మొత్తం కూడా చెక్ చేశారు. చెక్ చేస్తే రిక్విజల్ పిటిషన్పై హైకోర్టు ఈరోజు కీలకమైన తీర్పు ఇచ్చింది. ఒక రకంగా ప్రభుత్వం వేసినటువంటి ఈ రిక్విజల్ పిటిషన్ ఏదైతే ఉందో దాన్ని తోసిపుచ్చుతూ కావాలని కోర్టుని తప్పుదోవ పట్టించారు, తప్పుడు అఫిడవిట్లు దాఖలు చేశారు, ఇటువంటి అధికారి మీద చర్యలు ఎందుకు తీసుకోకూడదు, ఇమీడియట్గా మిషన్ బిల్డ్ ఏపీ అధికారి ఎవరైతే ఉన్నారో ఐఏఎస్ ఆఫీసర్ ప్రవీణ్, ఆయన మీద ఏకంగా క్రిమినల్ ప్రాసిక్యూషన్ కింద కేసు దాఖలు చేయమని చెప్పారు. ఎవరు చెప్పారు? రిజిస్ట్రార్ జ్యుడిషియల్ని ఆదేశించింది. సో రిజిస్ట్రార్ జ్యుడిషియల్ని ఆదేశించిందంటే దాని అర్థం ఖచ్చితంగా ఇక్కడ కొంచెం గట్టిగానే వెళ్ళమని. ఇప్పుడు మీకు ఒక క్లారిటీ రావాలి, అసలు ఈ మిషన్ బిల్డ్ ఏపీ అంటే ఏంటి, దీనికి సంబంధించిన ఎటువంటి తప్పుడు అఫిడవిట్లు దాఖలు చేసి ఉంటాడు ఏంటి అన్నప్పుడు, మిషన్ బిల్డ్ ఏపీ పేరుతో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కొన్ని విలువైనటువంటి ప్రభుత్వ భూములు అమ్ముతూ ఉన్నారు, ఇది కరెక్ట్ కాదు అని చెప్పేసి ప్రతిపక్షంలో వాళ్ళు కావచ్చు మరి కొంతమంది కావచ్చు కోర్టులను అప్రోచ్ అయ్యారు. అప్పుడు కోర్టు కొన్ని కీలక వ్యాఖ్యలు చేసింది.
మిషన్ బిల్డ్ ఏపీ పేరుతో ప్రభుత్వ ఆస్తుల్ని అమ్ముతున్నారు, అంత అవసరం ఏమొచ్చింది, ఎమర్జెన్సీ పీరియడ్లో ఏమన్నా ఉన్నారా, ఆదాయాలు రావటం లేదా, అంత ఇబ్బందులు ఏమున్నాయి, అంత అవసరం ఏంటని సమ్ ఆ వేళ వాళ్ళు క్వశ్చన్ చేశారు. దీనికి సంబంధించింది కూడా దీనికి సంబంధించి కూడా తాము చేయని వ్యాఖ్యలను చేసినట్లుగా కూడా పిటిషన్ వేశారని చెప్పి కూడా అక్కడ కూడా వ్యాఖ్యానించడం జరిగింది. అంటే ఓ రకంగా కోర్టులని తప్పుదోవ పట్టించారు అని చెప్పేసి ఏదైతే వాళ్ళు మెన్షన్ చేశారో దానికని ఇక్కడ మెయిన్గా కనిపిస్తున్న అంశాలు ఏంటి? ఒకటి అఫిడవిట్లో వాళ్ళు పేర్కొన్నవి, రెండు ఆల్రెడీ వీళ్ళు కొన్ని వ్యాఖ్యలు ఏవైతే చేశారో ఆ వ్యాఖ్యలు అన్నీ కలగలిపి ఈరోజు మనం కనుక అబ్జర్వ్ చేసినట్టయితే ప్రభుత్వం మేమున్నాము మీరు చెయ్యండి అని చెప్పేసి దిగువన ఉన్నటువంటి అధికారుల చేత చేపిస్తున్న కొన్ని పనుల వల్ల ఈరోజు వాళ్ళు కోర్టు ముందు దోషులుగా నిలబడాల్సి వస్తున్నటువంటి తరుణం ఆసన్నమైందని కనిపిస్తా ఉంది. మీరు అనవచ్చు గతంలో ఎప్పుడైనా అలా జరిగిందా అని. గతంలో జరగకపోవటమేమి, జగన్మోహన్ రెడ్డి కేసులకు సంబంధించి ఆ రోజు ఆరుగురు మినిస్టర్లని తర్వాత ఎనిమిది మంది ఐఏఎస్ ఆఫీసర్లని ఆ కేసులకు సంబంధించి సాక్షులుగా కావచ్చు, అక్యూజ్డ్గా కావచ్చు, మొత్తంగా ఛార్జ్లో వాళ్ళ పేర్లు మెన్షన్ చేయడం జరిగింది. ఈ వేలో గతంలో ఎవరు ఆ మంత్రులు అన్నప్పుడు సబితా ఇంద్రారెడ్డి, తర్వాత ధర్మాన ప్రసాదరావు, తర్వాత గీతారెడ్డి, పొన్నాల లక్ష్మయ్య, కన్నా లక్ష్మీనారాయణ, మోపిదేవి వెంకటరమణ. ఈ ఇళ్లలో మోపిదేవి వెంకటరమణ జైలు శిక్ష కూడా అనుభవించి వచ్చాడు. తర్వాత ఐఏఎస్ ఆఫీసర్లు ఎవరు? Ratnaprabha, Samuel, B P Acharya, Manmohan Singh, Adityanath, S V Prasad, C V S K Sharma, Shyam Bob, తర్వాత శ్రీలక్ష్మి. సో ఈ వేళ చూస్తూ ఉన్నప్పుడు వీళ్ళు ఉన్నారు. వీళ్ళంతా ఎవరు, ఏమైంది, ఏంటి అన్నప్పుడు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి టైంలో జగన్మోహన్ రెడ్డి కోసం రాజశేఖర రెడ్డి కొన్ని కీలక ఆదేశాలు ఇచ్చారనో, లేదు జగన్మోహన్ రెడ్డి కోసం అప్పుడు ఉన్నటువంటి మంత్రులు ఆయనకి అనుగుణంగా పనిచేయడం కోసం కొన్ని గనులకి పర్మిషన్స్ వైజ్ కావచ్చు, కొన్ని ఈ ఫైల్స్ ఉంటాయి కదా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి వాటిలో కొన్ని టర్మ్స్ టర్మినాలజీలో కొన్ని మార్పులు చేర్పులు చేసే విషయంలో కావచ్చు, అదేవిధంగా అప్పుడు ఉన్నటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రూల్స్కి విరుద్ధంగా పనిచేశారని, సింపుల్గా చెప్పాలంటే రూల్స్కి విరుద్ధంగానే పనిచేసి రూల్స్ని వైలేట్ చేయటం కావచ్చు, అధికారాన్ని స్వార్థం కోసం వినియోగించారు. అది ఎవరి స్వార్థమైనా సరే కావచ్చు కాక, యాజ్ పర్ రూల్స్ వాళ్ళు వెళ్ళలేదు. చట్టంలో ఉన్నటువంటి కొన్ని అంశాలని పక్కన పెట్టి వీరు కొన్ని కావాలని టర్మ్స్ కూడా చేర్చారని చెప్పేసి కూడా వాళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. ఈ వేలో ఐఏఎస్ అధికారిని శ్రీలక్ష్మి గారు కూడా కోర్టులో మీన్ జైలు శిక్ష అనుభవించారా లేదా? పాపం ఆమె హెల్త్ కూడా పాపం చాలా డ్యామేజ్ అయింది. ఆ తర్వాత ఆమెని కోర్టు ముందు ప్రవేశపెట్టాల్సి వచ్చినప్పుడు ఆమెను చూసినటువంటి ఐఏఎస్ ఆఫీసర్ ఎంతమంది బాధపడ్డారు. అప్పుడు బాధపడిన ఐఏఎస్ ఆఫీసర్ అంతా ఏమన్నారు తెలుసా? రాజకీయ నాయకులు అధికారంలోకి వస్తారండి ఐదేళ్ళకి ఒకసారి, వాళ్ళు అదేమంటే ప్రజాస్వామ్యంలో మేం చెప్పిందే చట్టం, మేం చెప్పింది ఇదేదంటారు, కింద మేమేమో సరిగా పని చేయలేదంటే మేము మేము మా డ్యూటీ మేము చేస్తూ ఉంటే ఆ డ్యూటీలో వాళ్ళకేదో సత్ఫలితాలు కనుక రాకపోతే డ్యూటీ సరిగా చేయాలని చెప్పేసి మమ్మల్ని నానా మాటలు అంటూ ఉంటారు. దానివల్ల కొన్నిసార్లు మేము వైలేట్ చేయాల్సి వస్తుంది. బట్ అది చూసుకోవాల్సింది మీరు. అంతిమంగా మేము శిక్ష అనుభవిస్తున్నాము. ఈరోజు శ్రీలక్ష్మి గారు పాపం అలాగే ఇబ్బంది పడతా ఉన్నారని చెప్పేసి ఆవిడే చెప్తా ఉన్నారు. సో అల్టిమేట్గా ఈరోజు నేను చెప్తున్నది ఏంటంటే, ఐఏఎస్ ఆఫీసర్ అన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు భారతదేశానికి సేవకులు, భారతదేశ ప్రజలకి సేవకులు. But not for politicians, but not for ministers. అది వాళ్ళు గుర్తెరగాలి. ఈరోజు మిషన్ బిల్డ్ ఏపీకి అధికారిగా ఉన్నటువంటి ప్రవీణ్ గారు ఏ అంశాలనైతే ఇక్కడ వైలేట్ చేశారో, ఏ అంశాలనైతే అఫిడవిట్లో పొందుపరిచారో వాటన్నిటి వల్ల ఈరోజు ఆయన ఇబ్బంది పడుతున్నారా లేదా? ఒకవేళ ఆయన వాంటెడ్గా చేశారంటే వాంటెడ్గా చేయరు. ఆల్రెడీ హైకోర్టు కూడా క్లియర్గా ఉంది. ఏమనంటే ప్రభుత్వం న్యాయ ప్రక్రియలో జోక్యం చేసుకుంది, దానివల్ల ఈ పరిస్థితి తలెత్తింది అంటున్నారు వాళ్ళు. అంటే దాని అర్థం ఏంటి? ప్రభుత్వం ఇన్వాల్వ్ అయింది, ప్రభుత్వం ఈ రకం చేపిస్తుంది వాళ్ళ చేత అని. అంటే క్లియర్గా కోర్టులు కూడా చెప్తూ ఉన్నాయా? సో ఈరోజు సింపుల్గా నేను కంక్లూడ్ చేస్తా ఉన్నానండి. ఒక ఐఏఎస్ అధికారి మీద మిషన్ బిల్డ్ ఏపీకి సంబంధించి ఆయన ఏదైతే సబ్మిట్ చేశాడో కోర్టుకి అవి తప్పుడివి అండ్ మరో కోర్టుని తప్పుదోవ పట్టించారు. అతని మీద క్రిమినల్ ప్రాసిక్యూషన్ కింద కేసులు దాఖలు చేయండి అన్నారంటే ఎంత దారుణం అండి. కష్టపడి చదువుకొని ఈరోజు ఆ పొజిషన్ అంటే ఒక ఐఏఎస్ అధికారి మీద కోర్టు క్రిమినల్ కేసు వేలో ఫాలో చేయమని చెప్పి దాఖలు చేయమని చెప్పిన కేసు ఎంత బాధపడుతూ ఉంటాడు పాపం అధికారి. అండ్ సివిల్ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎంత బాధపడుతూ ఉంటారు. అరే రేపటి రోజు మనం కూడా ఐఏఎస్ ఐపీఎస్ అయితే అప్పుడు కూడా మనం కూడా ఇలా ఇబ్బందులు పడాలా, పైన ఉన్నటువంటి ఇంటర్మీడియట్ తప్పిన వాళ్ళు, టెన్త్ తప్పిన వాళ్ళు, చదువు రాని వాళ్ళు, లేదంటే వెల్ ఎడ్యుకేటెడ్ అయినటువంటి ఒక ముఖ్యమంత్రి కింద మనం పనిచేయాల్సి వచ్చినప్పుడు వాళ్ళు ఏ చెప్తే అదే మనం ఫాలో కనుక అయితే ఇదిగో ఇదే విధంగా మనకు కూడా తిప్పలు తప్ప.
ఈ వేళ వాళ్ళు ఆలోచించుకుంటా పోతారండి. సో ఆంధ్రప్రదేశ్, తెలంగాణనో, మహారాష్ట్ర ఏది ఇక్కడ అతీతం కాదు. భారతదేశంలో ఉన్నటువంటి చాలా మంది ముఖ్యమంత్రులు ఇదిగో ఇలాగే ఐఏఎస్ అధికారులను తప్పుదోవ పట్టిస్తూ ఉన్నారు. ఈ ఐఏఎస్ అధికారులేమో రూల్స్ తగ్గట్టు వెళ్లాల్సింది పోయి వాళ్ళేమో పైన పాలకులు తగ్గట్టుగా పోతా ఉన్నారు. అంతిమంగా జరుగుతున్నది ఏంటంటే కోర్టుల్లో చివాట్లు అండ్ కేసులు. ఇవన్నీ భరిస్తుంది ఎవరంటే ఇదిగో ఈ ఐఏఎస్ అధికారులు. So conclusion one thing, mission build అధికారి ఎవరైతే ఉన్నారో, మిషన్ బిల్డ్ ఏపీ అధికారి ఎవరైతే ప్రవీణ్, ఆయన కోర్టుని తప్పుదోవ పట్టించారని, ఆ రకంగా కోర్టుని తప్పుదోవ పట్టించడానికి కారణం ప్రభుత్వం జోక్యం చేసుకోవడమని, న్యాయ ప్రక్రియలో భాగంగా కోర్టు జోక్యం చేసుకోవడం ఇన్ని తలనొప్పి సారీ న్యాయ ప్రక్రియలో భాగంగా ప్రభుత్వం జోక్యం చేసుకోవడం ఇన్ని తలనొప్పులు ఎదురైనాయని ఓ రకంగా ప్రభుత్వం తప్పిదముంది. బట్ దానికి బాధ్యుడు ఈ ఐఏఎస్ అధికారి ప్రవీణ్. సో ఆయన్నే బాధ్యత ఇక్కడ వహించమని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఆయనే ఇక్కడ బాధ్యుడు. ఖచ్చితంగా ఆయన మీద క్రిమినల్ ప్రాసిక్యూషన్ కింద కేసు దాఖలు చేయని చెప్పేసి రిజిస్ట్రార్ జ్యుడిషియల్ని ఆదేశించడం జరిగింది. సో ఐఏఎస్లు ఒకసారి గుర్తించాలి ఈరోజు అసలు ఏం జరుగుతుంది ఏంటి రాష్ట్రంలో అని చెప్పేసి. ఎందుకంటే గతంలో పాలకులు ఎవరైతే ఉన్నారో ముఖ్యమంత్రులుగా వాళ్ళ హయాంలో ఏం జరిగింది, ఆ తర్వాత ఎంతమంది మంత్రులు కోర్టుగా సాక్ష్యాలు చెప్పారు, ఎంతమంది కోర్టులకు వెళ్ళారు, అండ్ ఎంతమంది ఐఏఎస్లు కోర్టులు బోన్లో నించున్నారు, ఆ తర్వాత ఎంతమంది జైలు శిక్ష అనుభవించారు, దానికి కారణం ఏంటి అన్నప్పుడు పాలకులుగా ఎవరైతే ఉంటారో వాళ్ళు చెప్పింది యాజ్ చేసుకుంటా పోతే ఇదిగో ఇటువంటి ఇబ్బందులు వస్తాయి. అలా కాకుండా యాజ్ పర్ రూల్స్ కనుక వెళ్ళినట్టయితే ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఆ వేళ ఎంతమంది సిన్సియర్ అధికారులు ఉన్నారు, అధికారులు ఉన్నారు, వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి ఈరోజు కోర్టులు చెప్పినట్టు నాకైతే స్పష్టంగా కనిపిస్తూ ఉంది. సో చంద్రబాబు నాయుడు చెప్పినా, మోదీ చెప్పినా, ఎవరు చెప్పినా సరే ఒకటే చెప్తా ఉంటారు, ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి చెప్పినా ఒకటే చెప్తా ఉంటారు. రూల్స్ని కనుక ఫాలో అవుతూ కనుక వెళ్ళినట్టయితే ఎటువంటి ఇబ్బందులు ఉండవు, రూల్స్ని కనుక వైలేట్ చేస్తే మీకే ఇబ్బందులు అని చెప్పేసి. మరి అధికారులు ఏ రకంగా ఆలోచించుంటారు ఏంటనేది వాళ్ళ చేతుల్లోనే ఉంది.